తెలుగులో యంగ్ హీరోలకు, హీరోయిన్లకు మదర్, అత్త పాత్రలో ఎవరు సెట్ అవుతారు అని అడిగితే మొదట గుర్తుకు వచ్చే పేరు ప్రగతి. ప్రస్తుతం క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఆమె ఫుల్ ఫామ్లో ఉంది. సో కాల్డ్ సొసైటీని పెద్దగా పట్టించుకోకుండా తనకు నచ్చిన పని చేస్తూ ఆమె ముందుకు సాగుతున్నారు. మీ తెలియని విషయం ఏంటంటే ఆమె తొలుత హీరోయిన్గానే ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చారు. సెకండ్ ఇన్నింగ్స్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా రాణిస్తున్నారు. ఇక సోషల్ మీడియాలో ప్రగతి హవా మామూలుగా ఉండదు. ఫిట్నెస్ విషయంలో ఆమె యువతకు ఛాలెంజ్లు విసురుతూ ఉంటారు. ఆమె కసరత్తులు చూసి యంగ్స్టర్స్ సైతం ఆశ్చర్యపోతూ ఉంటారు. ప్రస్తుతం ఆమె ఏజ్ 48 సంవత్సరాలు. ఈ వయసులోనూ 80 కేజీలను సునాయాసంగా ఎత్తగలరు. గత ఏడాది బెంగళూరులో 28వ బెంచ్ ప్రెస్ పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్లో ఆమె ప్రొఫెషనల్స్తో పోటీ పడిన మూడో స్థానంలో నిలిచి. అయితే ఆమె వ్యక్తిగత జీవితంలో పడిలేచిన కెరటం ప్రగతి. చిన్న వయసులోనే మ్యారేజ్ చేసుకుని ఇద్దరు పిల్లల తల్లి అయ్యారు. ఆ తర్వాత భర్త నుంచి వేరవ్వడంతో పిల్లల పెంపకం, ఇతర బాధ్యతలు అన్నీ ఆమె మీదే పడ్డాయి. అయినా ఎక్కడా వెరవకుండా ఇద్దరు పిల్లల్ని పెంచి పెద్ద చేసి సినిమాల్లో కూతురు వేసే హీరోయిన్స్తో ప్రగతికి చక్కటి బాండింగ్ ఉంటుంది. ఇక రియల్ లైఫ్లోనూ కుమార్తె అంటే ఆమెకు ప్రాణం. ప్రజెంట్ ప్రగతి కుమార్తె గీత ఏజ్ 19. గీత కూడా తల్లి అందమే వచ్చింది. గీతకు సినిమాల వైపు ఆసక్తి ఉందో లేదో తెలియాల్సి.